ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యోహాను సువార్త 11వ అధ్యాయం 40 వచనము. యేసు నీవు నమ్మిన ఎడల నా మహిమను చూతువని ఆమెతో చెప్పెను. మరి ఇక్కడ సందర్భం ఏంటంటే మార్తతో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. తన సహోదరుడు మరణించి ఉన్నప్పుడు మరి యేసు ప్రభు అతన్ని చూడటానికి ఆ ప్రాంతానికి రావటం జరుగుతుంది. లాజరు మరణించి మరి సమాధిలో పెట్టబడిన లాజరు సమాధి రాయిని తొలగించండి, తీసివేయండి అని యేసు ప్రభు అంటున్నప్పుడు, ప్రభువా లాజరు చనిపోయి 4 దినములైంది, అది కంపు వాసన కొట్టుతున్నది అని మార్త అన్నప్పుడు, నువ్వు నమ్మిన ఎడల నా మహిమను చూస్తావు అని దేవుడు తెలియచేస్తున్నాడు. మరి ఈరోజు నువ్వు నమ్మితే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. మరి లాజరు చనిపోయినా కూడా ఆమె మరియా మార్త నమ్మి ఉన్నారు కాబట్టి అక్కడ గొప్ప కార్యం చూడగలిగి ఉన్నారు. చనిపోయిన లాజరును సైతం లేపగల దేవుడు యేసుక్రీస్తు. చనిపోయిన వారిని, మృతులను సైతము ఆయన లేపగల శక్తి గల నామము యేసునామము. మరి లాజర్ను, చనిపోయిన లాజరును లేపిన దేవుడు ఈరోజు మరి ఆత్మీయ జీవితంలో చచ్చుబడిపోయి ఉన్నావేమో, మరి శారీరకంగా కూడా నువ్వు బలహీనపడి ఉన్నావేమో, నీ శరీరం పని చేయలేకపోతుందేమో, మరి నీ నరాలు పని చేయలేకపోతున్నాయేమో, బలహీనతలో, బంధకాలలో ఈరోజు అస్వస్థతలో పడి ఉన్నావేమో, యేసు నామంలో స్వస్థత ఉంది, యేసు నామంలో శక్తి ఉంది. ఆ నామాన్ని ఆశ్రయించినప్పుడు, ఆ నామంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు విడుదల పొందుకుంటావు, స్వస్థత పొందుకుంటావు, మృతులు సైతం లేపబడతారని దేవుని వాక్యము తెలియజేస్తుంది. నువ్వు విశ్వసించినట్లయితే ఈరోజు గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు. మరి అక్కడ మార్త నమ్మి ఉంది. మరి లాజరు బయటికి రా అనగానే అతను సమాధిలో ఉన్న లాజరు బయటికి రావటం జరిగింది. ఎంతో గొప్ప కార్యం. యేసు మరి చనిపోయిన లాజరును లేపి ఉన్నాడు. ఈరోజు నీ పరిస్థితి, స్థితిగతి ఏదైనా సరే, మరి నువ్వు ఎలాంటి బంధకాల్లో పడి ఉన్నా సరే దేవుడు నిన్ను లేపగలడు. దేవుడు నిన్ను లేవనెత్తి నీ చెయ్యి పట్టుకొని ఆయన నడిపించగలడు. నీ పరిస్థితులను, స్థితిగతులను మార్చగలడు. యేసు యొద్దకు ఈరోజే నీవు వచ్చినట్లయితే, ఆయనను తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన నీ జీవితంలో కూడా గొప్ప కార్యములు జరిగించునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా, ఎవరైతే నీ నామంని నమ్ముతారో మరి అయా నీ నామంలో గొప్ప కార్యములు జరుగుతాయని నీ వాక్యం తెలియజేస్తుంది తండ్రి ప్రభా. నీ నామంలో ప్రార్థించినప్పుడు అనేకులు రక్షణ పొందినట్టు చూసినాం ప్రభా. మరి నీ నామంలో స్వస్థత, విడుదల, రక్షణ ఉంది ప్రభా. అటు రక్షణ అనుభవంలోకి ప్రతి ఒక్కరిని నడిపింపచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ హస్తములు తోడుగా ఉంచి నడిపించమని, నీ కృపలో నిలబెట్టుకోమని ఏసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.